ప్రధానమంత్రి గారు పోయిన నెల 16వ తేదీ నాడు కర్నూలుకు వచ్చి అనౌన్స్మెంట్ చేసినాడు, సూపర్ జిఎస్టీ సూపర్ సక్సెస్. మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. చెస్ గేమ్లో ఉంది, చెక్ అంటే రాజుకు చివరాట. మేము అతన్ని వేటాడతాం, మా ఆట సక్సెస్ అవుతుంది, అతనికి ఎండ్. మా కూటమి పెరిగి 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 అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి, తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. అది తెలుసుకోవాలి అతను. అతను ఏం చేసినా పప్పులు ఉడకవు. మేము ప్రతి అంశాన్ని తూచా తప్పక పాటిస్తాం. అతన్ని తూ క్ష అనేటట్టుగా చేస్తాం, అతని బతుకు ఘోరం చేస్తాం. కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు. మొన్ననే జోగి రమేష్ సిట్టు 2లో ఇరుక్కున్నాడు, తమ్ముడు కూడా. సిట్టు 1 సీరియస్గా ఉంది, ఇప్పటికే అరెస్ట్ అయినారు. ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే పిఏ కృష్ణమోహన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, అది సిట్టు 1, లిక్కర్ సిట్టు 1 ఇరుక్కున్నాడు. 400 కేజీల బంగారం అనేది ఈడీ మెయింటైన్ చేస్తుంది. మహాతల్లి భారతి గారు 400 కేజీలు, కేజీ కోటి రూపాయలు బంగారు. ధనదాహానికి అర్థం లేదు. నేను ఎప్పుడో చెప్పినా, జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే 2020లో అనంతపురం మీటింగులో, అయ్యా ఆయన యొక్క ఆలోచన ఎట్టున్నది ఆ రోజుల్లోనే, నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని, అదే భారతీయ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నాడు. మన సిగ్గుల పులివెందుల ఉప ఎన్నికలో 10% మాకు వచ్చిన ఓటు రాలే. టోటల్ ఓట్లలో అయితే 9%, 17% రావాలి, డివైడ్ రాకుండా చేసినాం. అదేదో మతలబు చేశామట. మేము మతలబు చేసినాం, 11 నామినేషన్లు పడినాయి. సిగ్గుండాలి కదా, అటకాయించాలి కదా. అదే పులివెందులలో ఒక్క నామినేషన్ లేకుండా చేసి చివరికి సర్పంచ్ ఎలక్షన్లో వార్డు మెంబర్ లేకుండా చేసినాడు. అతను మాట్లాడేదానికి హక్కే లేదు. అతను ఉద్యోగాల విషయాలకు వచ్చినప్పుడు మెయిన్ ఉద్యోగస్తులు 3 కోరికలు ఉంటాయి. హెచ్ఆర్ అని, పిఆర్సీ అని, ఐఆర్ అని, 3 రివర్ట్ చేశాడు. గౌరవ ముఖ్యమంత్రి గారు పిఆర్సీకి ప్రపోజల్ ఒప్పుకున్నాడు. ఒక ఇంక్రిమెంట్ డిఏ కూడా పెంచినాడు. ఏమన్నా అక్షయ పాత్ర అనుకుంటున్నాడా? బడ్జెట్ అంటే కల్పతరువు కాదు, అక్షయ పాత్ర కాదు. ఉన్న డబ్బును పొదుపుగా పద్ధతిగా సెంట్రల్ సహకారంతో అన్ని పనులు చేయడమే బడ్జెట్ రూపకల్పన. 3,22,000 కోట్లు మన బడ్జెట్ పయ్యావుల కేసీఆర్ గారు పెట్టేది. 50,65,000 కోట్లు సెంట్రల్ బడ్జెట్. అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క పనిని బాధ్యతగా ప్రధానమంత్రి గారు, మా గౌరవ ప్రధానమంత్రి గారు 4 సార్లు ముఖ్యమంత్రి, 3 సార్లు ప్రధానమంత్రి, మూడవసారి విశ్వగురువు.
11వ స్థానము మన్మోహన్ సింగ్ గారు వదిలిపెడితే ఇప్పటికీ ప్రపంచంలో ఆర్థిక విధానంలో 4వ స్థానము, రేపు రెండేళ్లలో 3వ స్థానము, నాలుగేళ్లలో మొదటి స్థానము రేపు పోలింగ్ నాటికి. అందులో ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ను మొదటి స్థానంలో తీసుకుపోయే దానికోసం ఆయన సహకారంతో గూగుల్ వచ్చింది. దాని అంటాడు, ఆ గూగుల్ ఏంది అన్నాడు ఫస్ట్. లేదు లేదు నా వల్లే వచ్చింది అంటే 2021లో 22లోనే ఆయన ఫౌండేషన్ చేశాడట. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వేసిన ఫౌండేషన్ చెప్పడు, భారతంలో ఉంది.